నమస్తే, నేను మీ సురేష్ కోట్. యాదాద్రి భువనగిరి జిల్లాలో సర్పంచ్ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు కలెక్టర్ హనుమంతరావు తెలిపారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ భాస్కర్రావుతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జిల్లాలో జరిగే ఈ ఎన్నికల నిర్వహణలో మొత్తం తొమ్మిది వేల మంది సిబ్బంది పాల్గొంటారని వెల్లడించారు. జిల్లా సరిహద్దులో నాలుగు చెక్పోస్టులను ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఎన్నికల నిబంధనలను అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈ రోజు నుంచి నామినేషన్స్ ప్రక్రియ స్టార్ట్ అయింది. మొత్తం జిల్లాలో నాలుగు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలకు గాను మొత్తంగా టోటల్గా ఈరోజు ఫేజ్ వన్ నూట యాభై మూడు గ్రామ పంచాయతీలకి మొదలైంది. ఆ, ఇది ఆ, మనకి పన్నెండు వందల ఎనభై ఆరు ఆ, పోలింగ్ స్టేషన్ సంబంధించి ఈ వార్డులకు సంబంధించి ఈరోజు నామినేషన్స్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. టోటల్గా మూడు వేల ఏడు వందల నాలుగు వార్డులు ఉన్న ఉండటం జరిగింది టోటల్గా. సో వీటిని ఫేజ్ వైజ్గా phase one, phase two, phase three క్రమంగా ఈ యొక్క ఎలక్షన్స్ జరుగుతాయి. దీనిలో ఆ, పూర్తి స్థాయిలో అన్ని రకాల నియమ నిబంధనలకు అనుగుణంగా అన్ని కమిటీలు వేయటం. ఈ రోజే మనం ఎంసీఎంసీ మీడియా సర్టిఫికేషన్ కమిటీకి సంబంధించి ఈరోజు మనం ఇనా- ఈ రోజు ఇనాగ్రేట్ చేసుకున్నాం. అదేవిధంగా అదేవిధంగా M C C model code of conduct సంబంధించి డిఆర్ఓ నోడల్ ఆఫీసర్గా, అదేవిధంగా మండల లెవెల్లో కూడా మనం నోడల్ ఆఫీసర్స్ నియమించి ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయడానికి మొత్తం కూడా అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ ఫస్ట్ ఫేజ్లో ఆరు మండలాలు మనకి ఆ, పెట్టడం జరిగింది. ఆరు మండలాల్లో కూడా నలభై ఒక్క లొకేషన్స్లో ఈరోజు నామినేషన్ స్వీకరిస్తున్నారు. నామినేషన్ల ప్రక్రియ కూడా, నామినేషన్ వేయటం కూడా ఆ, మొదలైంది. ఆ, అదేవిధంగా ఆ, మనకి సెకండ్ ఫేజ్లో, థర్డ్ ఫేజ్లో అన్ని కలిపి టోటల్గా నూట పదహారు లొకేషన్స్లో ఈ యొక్క నామినేషన్స్ కూడా స్వీకరించడం మొదలవుతు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ ఎన్నికల ప్రక్రియ షెడ్యూల్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. మూడు మూడు రోజుల గ్యాప్ తోటి ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా మనకి ఎలక్షన్ ఆ, మనకి డే కూడా, పోలింగ్ డే మరియు కౌంటింగ్ డే కూడా ఆ, వరుసగా పదకొండు, పద్నాలుగు, పదిహేడు, మధ్యలో ప్రతిదానికి కూడా రెండు రోజులు <clears throat> gap తోటి ఉండటం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ప్రక్రియ కూడా నామినేషన్స్ ఇక్కడ ఫస్ట్ డే స్టార్ట్ అయినాయంటే ఒక టూ డేస్ గ్యాప్ ఇచ్చి థర్డ్ డే సెకండ్ ఫేజ్లో మొదలవుతుంది. అదేవిధంగా మనకి స్క్రూట్నీ కూడా సేమ్ ఆ డేట్స్ ప్రకారంగా డేట్ వైజ్గా ఆల్రెడీ మనకి అన్ని పేపర్లో కూడా, మీడియాలో కూడా పబ్లిష్ అయింది. జిల్లాలో ముఖ్యంగా <clears throat> నాలుగు ఎఫ్ఎస్టీని పెట్టడం జరిగింది. దానిలో భాగంగా బొమ్మల రామారం, ఆలేరు మరియు అదేవిధంగా బీబీ నగర్, పంతంగి ఈ నాలుగు ప్లేసెస్లో మనకి ఈ యొక్క ఎస్ఎస్టీని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా ప్రతి ఆ, మండలంలో కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ని ఏర్పాటు జరిగి- చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ, ఖచ్చితంగా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ నిబంధనలు పాటించే విధంగా గ్రామ పంచాయతీల్లో కానీ అక్కడక్కడ కానీ అవగాహన కల్పించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ మరియు జనరల్ అబ్జర్వర్ కూడా మన జిల్లాకు వచ్చి ఉన్నారు. ఆల్రెడీ మార్నింగ్ వాళ్ళకి పదమూడు రకాల డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళని నోడల్ ఆఫీసర్స్కి వేశాము. ఎక్స్పెండిచర్కి సంబంధించి, అదేవిధంగా ఎలక్షన్ మెటీరియల్కి సంబంధించి, అదేవిధంగా బ్యాలెట్ బాక్సెస్ సంబంధించి, ఈ- ఈ విధంగా ఒక పదమూడు కేటగిరీకి సంబంధించి పదమూడు జిల్లా అధికారులను ఇక్కడ వేయడం జరిగింది.
డిపిఓ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, లోకల్ బాడీస్ వీరందరూ కూడా దీనికి నేతృత్వం ఇస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. సజావుగా జరగడానికి జిల్లా యంత్రాంగం అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆ పోలింగ్ స్టేషన్ దగ్గర మనకి ఎక్కడైతే నామినేషన్ స్వీకరించే దగ్గర ఈ యొక్క హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నామినేషన్లు తిరస్కరించడానికి కాకుండా యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళకి హెల్ప్ డెస్క్ పరంగా వాళ్ళ యొక్క ఆ పోలింగ్ లిస్ట్లో వారి యొక్క సీరియల్ నెంబర్ ఏంటి, వారి పరిస్థితి ఏంటి, అదేవిధంగా ఏ ఏ పత్రాలు వాళ్ళు జత చేయాలి, వాళ్ళకు ఒక గైడింగ్ ఫ్యాక్టర్ లాగా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది మేము పోయిన దగ్గర కొన్ని డౌట్స్ అడిగారు. నామినేషన్ ప్రాంతాలని పరిశీలించినప్పుడు తప్పనిసరిగా కొత్త అకౌంట్ తీయాలా అని, తప్పనిసరిగా అకౌంట్ తీయాలి. దీనికి సంబంధించి వాళ్ళకి ఎల్డిఎం కూడా, లీడ్ బ్యాంక్ మేనేజర్ కూడా అన్ని బ్రాంచెస్కి ఇవ్వమని చెప్పాం. ఎవరైతే క్యాండిడేట్స్, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏమి డిలే లేకుండా కొత్త అకౌంట్స్ తెరవాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే అది మ్యాండేటరీ. ఆ కొత్త అకౌంట్స్ వాళ్ళ యొక్క ఏదైతే లిమిట్ ఉంటుందో దాని ప్రకారంగా అమౌంట్ వేసుకుని దాని ద్వారా ట్రాన్సాక్షన్ జరిగితే వాళ్ళ ఫ్యూచర్లో అకౌంట్ సబ్మిట్ చేయడానికి కానీ, అదేవిధంగా క్వాలి డిస్క్వాలిఫై కాకుండా ఉండటానికి కానీ, సకాలంలో అకౌంట్స్ సమర్పించడానికి కూడా ఉంటుంది. అదేవిధంగా ఆల్రెడీ జరపాల్సిన మీటింగ్స్, ట్రైనింగ్స్ అని ఉధృతంగా జిల్లాలో మొత్తం కూడా కంప్లీట్ చేస్తున్నాం. స్టేజ్ వన్ సంబంధించి ఆర్ఓలకి ట్రైనింగ్ రెండుసార్లు ఇవ్వటమే కాకుండా ఈరోజు నామినేషన్లో కూడా వారు సమర్థంగా మొత్తం అన్ని నియమ నిబంధనలు తెలుసుకొని స్క్రూటినీ ఎలా చేయాలి, ఏ విధంగా మనకి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్టు తయారు చేయాలి, అంతవరకు కూడా స్టేజ్ వన్ ఆర్ఓస్ అందరూ కూడా ఉండటం జరుగుతుంది. అదేవిధంగా స్టేజ్ టూ ఆర్ఓస్కి ఈరోజే ట్రైనింగ్ స్టార్ట్ అయింది. ఆ ట్రైనింగ్లో కూడా మేమందరం పాల్గొన్నాము. ప్రతి మండలంలో కూడా ఈ ట్రైనింగ్ ఇవ్వమని చెప్పాము. అది ఇంపార్టెంట్, ఎందుకంటే వాళ్ళు కౌంటింగ్, పోలింగ్ డే రోజు, కౌంటింగ్ డే రోజు వారి యొక్క సూపర్విజన్లోనే జరుగుతుంది. కౌంటింగ్ అనేది చాలా సెన్సిటివ్ అండ్ క్రూషియల్ డెసిషన్స్ కాబట్టి పూర్తి స్థాయిలో వాళ్ళకి హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ కూడా ఏ విధమైనటువంటి ఓట్లు చెల్లుబాటు అవుతాయి, ఏ విధంగా చెల్లవు అనేది కూడా పూర్తి స్థాయిలో వారికి ట్రైనింగ్ ఇవ్వటమే కాకుండా ఓటర్లకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసంగా గ్రామ పంచాయతీల్లో కూడా ఏ విధంగా వారు ఓటు హక్కు వినియోగం అయ్యే విధంగా ఏ విధంగా చేయాలని చెప్పేసి అవగాహన పరిస్తే అప్పుడు మనకి గ్రామాల్లో జనరల్గా ఓటింగ్ పర్సంటేజ్ జీపీలకి లోకల్ బాడీస్లో ఉంటుంది. కానీ చెల్లని ఓట్లు నమోదు కాకుండా సక్రమమైనటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో అందరూ కూడా చెల్లే విధంగా ఓట్లు ఉండాలంటే వాళ్ళకి అవగాహన ఇంపార్టెంట్. ఎక్కడ ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండాలి, ఏ విధంగా ఫోల్డింగ్ చేయాలా. సింపుల్ ఏంటి అంటే మనకి వర్టికల్గా ఫోల్డ్ చేయాలి, లేకపోతే మనం ఆల్రెడీ స్వస్తిక్ స్టాంపింగ్ అయిన తర్వాత మనం గనక హారిజాంటల్గా ఫోల్డింగ్ చేస్తే ఈ గుర్తు ఇంకో వైపు పడుతుంది, అది చెల్లదు. ఇట్లా చిన్న చిన్న తప్పిదాల వల్ల అవి ఓట్లు చెల్లని బాటు కాకుండా ఉంటే వారి విలువైనటువంటి ఓట్లు లెక్కింపులోకి రాదు. ఇంకా నిరక్షరాస్యులు మన సమాజంలో ఉన్నందువల్ల కొంత వారికి చెప్పాల్సిన అవసరం ఉంది, అవగాహన ఏర్పరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది కూడా ఉధృతంగా డే వన్ నుంచే గ్రామాల్లో ఇదంతా కూడా చెప్పడానికి గ్రామ పంచాయతీలో ఒక నమూనాను కూడా ఏర్పాటు చేయాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది.
అదేవిధంగా ఎవ్వరు కూడా మనకి ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనల ప్రకారం నడుచుకోవాలి తప్పితే ఎక్కడ కూడా నిబంధనల్ని అతిక్రమించవద్దని చెప్పేసి జిల్లా ఎన్నికల అధికారిగా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరూ కూడా పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా సహకరిస్తున్నారు. అందరికి కూడా అవగాహన ఉంది. సో అందరు కూడా క్రియాశీలక రాజకీయాల్లో ఎన్నో రకాలుగా ఇవన్నీ కూడా ఉన్నటువంటి వరుస ఎలక్షన్స్లో నియమ నిబంధనలు అన్నీ తెలుసు. ఇంకో కొత్త విషయం ఏంటంటే మనకి ఈరోజు ఒక కమిటీ కూడా వేసాం. ఎక్కడ కూడా ఈ యొక్క వేలంపాట ద్వారా సర్పంచ్ని పోస్టును తీసుకోవడానికి ప్రయత్నిస్తే మా జిల్లా లెవెల్లో ఒక కమిటీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ అధిక ఆదేశాల ప్రకారం ఏర్పాటు చేయడం జరిగింది. దాని ప్రకారంగా వారిపై చర్యలు తీసుకుంటాము. ఇప్పుడే అక్కడక్కడ వార్త ఇప్పుడే ఒక వార్త వచ్చి నా దృష్టికి వచ్చింది. ఏమంటే కమిటీని ఏర్పాటు చేశాము. ఇది హామీ ఇచ్చి ఓ పది లక్షల రూపాయలతోటి మీ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కడతాము, అంబులెన్స్ ఇస్తాము, కాబట్టి నన్ను ఎన్నుకోండి ఏకగ్రీవంగా అనటం అనేది ఒక రకంగా ప్రలోభపరిచి చేసినట్టు అవుతుంది. ఏకగ్రీవం అంటే ఏంటంటే ఏ విధమైనటువంటి ప్రలోభాలకి ప్రజలు పబ్లిక్ని కానీ ప్రజాప్రతినిధులు కానీ గురి చేయకుండా పారదర్శకంగా ప్రజలంతా అందరు కలిసి ఎన్నుకుంటే అది ఏకగ్రీవం. అలా కాకుండా ప్రలోభపరిచి లేకపోతే వేలంపాట ద్వారా తీసుకుంటే చట్టపరంగా చర్యలు తీసుకోవటం కాకుండా డిస్క్వాలిఫై చేసే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి దయచేసి ఆ ప్రయత్నాలకు ఎవరు కూడా ఒడిగట్టకండి. అది చట్టరీత్యా నేరం. పబ్లిక్ కూడా కూడా ప్రెస్ ద్వారా కూడా అంతా పూర్తి స్థాయిలో చెప్పడం జరుగుతుంది. ఇంతేకాకుండా మనకి flying squads, video surveillance team, వీవీటీలు ఉన్నాయి. ఎక్కడికక్కడ మనకి ఈ యొక్క యాడ్స్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ కానీ వాటన్నిటి కూడా రేటు చార్ట్ ప్రకారంగా చేయడానికి కూడా అన్ని చర్యలు తీసుకున్నాం. ఎక్కడ కూడా పరిమితి మించకుండా వారు ఖర్చు చేయడానికి వీల్లేదు. కాబట్టి ఆ పరిమితులకు లోబడే వాళ్ళు ఖర్చు చేసి ఉన్నట్లయితేనే వారి యొక్క డిస్క్వాలిఫై కాకుండా ఉంటారు. నియమ నిబంధనలు కూడా గ్రామ స్థాయిలో కూడా గ్రామ పంచాయతీ సెక్రటరీల ద్వారా వార్డు మెంబర్కి కానీ వాళ్ళకి కానీ పూర్తి స్థాయిలో అవగాహన ఇచ్చే విధంగా అవగాహన శిబిరాలు కూడా నిర్వహించడానికి కూడా నిర్ణయం చేసుకోవడం జరిగింది. Thank you. అదేవిధంగా మనకి జిల్లాలో ఒక నెంబర్ కూడా మొత్తం హెల్ప్ డెస్క్ అనుకోండి, ఏదైనా ఫిర్యాదులు ఉన్నా కానీ ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది రెండు ఎనిమిది ఆరు మూడు ఏడు ఈ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు ఇది హెల్ప్ డెస్క్ సహాయం కానీ ఎలక్షన్ పరంగా, అదేవిధంగా ఏదైనా ఫిర్యాదు కానీ చేయవచ్చు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాను, eight nine seven eight nine two eight six three seven ఈ నెంబర్కి ఇది ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా కలెక్టరేట్లో ఉంటుంది. అదేవిధంగా ఎంపీడీఓస్ కూడా వాళ్ళు ప్రచురితం చేస్తారు, ఎంపీడీఓ లెవెల్లో కూడా ఉంటుంది. ఈ ఆరు ఎంపీడీఓస్ సంబంధించినటువంటి ఫస్ట్ ఫేజ్కి సంబంధించి కూడా సీనియర్ అధికారులను మండలానికి ఒకళ్ళని కూడా పర్యవేక్షణ కోసం నియమించడం జరిగింది. చాలా పారదర్శకంగా నిష్పక్షపాతంగా ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు లోబడి అందరం కూడా ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి వచ్చింది కాబట్టి అధికారులందరికీ చెప్పడం జరిగింది. చాలా ఖచ్చితంగా ఎలక్షన్స్ ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలని చెప్పి ఎవరైనా అతిక్రమిస్తే చర్యలు తప్పవు, నియమాలు నియమావళి ప్రకారం కూడా తెలియజేయడం జరిగింది. Thank you.
ఈ డబ్బు రవాణా
మళ్ళీ దాన్ని ఎట్టి పరిస్థితులలో కమిటీకి వస్తుంది, కమిటీ నిర్ణయం ఉంటుంది, సీజర్ అవుతుంది. కాబట్టి దాదాపుగా అటువంటి ప్రయత్నాలు చేయదు. ఎందుకంటే అవన్నీ కూడా అనుమానాస్పదం అవుతాయి. మీరు నిజానికి అయినప్పటికీ దాన్ని ఎంక్వైరీ చేయండి ఇయ్యం. సో ధన ప్రవాహం ఇదంతా కూడా ప్రలోభాలకి డబ్బు తీసుకెళ్తారనే ఉద్దేశంతో ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇతరత్ర చర్యలు ఏంటి అంటే మనకి వెబ్కాస్ట్ వెబ్ కాస్టింగ్ అది ఇంకా డిసైడ్ చేస్తాం.
వెబ్ కాస్టింగ్ ఎన్ని ఎన్ని చోట్ల సార్?
ఎందుకంటే కంటెస్టింగ్ క్యాండిడేట్ ఫైనల్ అయిన తర్వాత తర్వాత నెట్వర్క్ కూడా తెప్పించుకున్న తర్వాత ఫైనల్ చేస్తాం. ఒక్కోసారి అది కంటెస్టింగ్ క్యాండిడేట్ని బట్టి కూడా క్రిటికల్ అవుతుంది, హోరాహోరీ పోరు ఉన్న దగ్గర కూడా. అందుకని ఆ రోజు డిసైడ్ చేస్తాం, వెబ్ కాస్టింగ్ చేస్తాం. తర్వాత మనకి మైక్రో అబ్జర్వర్స్ బ్యాంక్ బ్యాంక్ వాళ్ళు ఉంటారు. మైక్రో అబ్జర్వర్స్ ముప్పై ఆరు మందిని, ముప్పై ఐదు మంది, ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది మైక్రో బ్యాంక్ ఎంప్లాయీస్ని కొంత మనం దీన్ని కూడా తీసుకున్నాం, రిజర్వ్తో కలిపి నలభై ఏడు నలభై నలభై ఏడు నలభై ఏడు మంది మైక్రో అబ్జర్వర్స్కి ఇప్పుడు ట్రైనింగ్ కూడా మేము తీసుకుంటున్నాం.
వీళ్ళంతా ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది నలభై రెండు మంది నలభై ఏడు సార్, నలభై ఏడు ట్రైనింగ్ అయిపోయింది.
దాని ప్రకారంగా మొత్తం మనకి ఏదంటే సెన్సిటివ్
ఇది ఫస్ట్
ఫస్ట్ ఫేజ్లో యాభై రెండు సెన్సిటివ్,
జీపీఎస్
యాభై రెండు జీపీలు పోలీస్ స్టేషన్స్ కాకుండా యాభై రెండు గ్రామ పంచాయతీలు.
సెకండ్
సెకండ్ ఫేజ్లో నలభై తొమ్మిది, థర్డ్ ఫేజ్లో నలభై ఐదు, మొత్తం నూట నలభై ఆరు సెన్సిటివ్.
సెన్సిటివ్. అంటే ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు సార్ ఇక్కడ?
అంటే ఇప్పుడు sensitive, hyper sensitive, hyper sensitive కూడా చెప్తా చూడండి. హైపర్ సెన్సిటివ్ అంటే క్రిటికల్ ఇది. First phase zero, second phase ఐదు, థర్డ్ ఫేజ్ పదకొండు, మొత్తం పదహారు మొత్తం పదహారు. వీటికి బందోబస్తు పెరుగుతుంది పోలీస్ బందోబస్తు ప్రకారంగా. హైపర్ సెన్సిటివ్కి వన్ ప్లస్ ఫోర్ ఎక్స్ట్రా ఇంకా వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. పోలీస్ బందోబస్తు గణనీయంగా పెరుగుతుంది అక్కడ.
సార్
అదేవిధంగా ఏదో ఒక విధమైనటువంటి చర్యలు ఉంటాయి. అంటే ఒక ప్రికాషనరీ మెజర్స్, జాగ్రత్త చర్యలు means web casting, videography, micro observer ఇవి అక్కడ పెట్టడం, పోలీస్ పరంగా బందోబస్తు పెట్టడం.
micro observer
ఇది పెరగచ్చు, తగ్గచ్చు ఈ సంఖ్య. ఇప్పుడు టెంటేటివ్ ఇది. మళ్ళీ కంటెస్టింగ్ క్యాండిడేట్ ఫైనల్ అయిన తర్వాత మళ్ళీ కనెక్టివిటీ, వెబ్కాస్టింగ్కి కనెక్టివిటీ ఉండాలి కాబట్టి అవి కూడా తెప్పించుకున్న తర్వాత మనకి ఫస్ట్ ఫేజ్ది మూడో తారీఖు ఫైనల్ అవుతుంది.
కంటెస్టెంట్
మూడో తారీఖు మనకి ఫైనల్ కంటెస్టింగ్ ఫస్ట్ ఫేజ్ వస్తుంది. అప్పుడు ఫేజ్ వైజ్గా ఇది మారు టెంటేటివ్. ఇప్పుడు పోలీస్ మేమంతా కూర్చొని ఎంపీడీఓ తహసీల్దార్స్ కూర్చుంటే ఈ సంఖ్య అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితి ప్రకారంగా కొంత పెరగచ్చు, కంటెస్టింగ్ క్యాండిడేట్స్ బట్టి, ఆ రిజర్వేషన్ బట్టి, దాన్ని బట్టి అది ఉండేటటువంటి అవకాశం ఉంది.
నేర చరిత్రలు అట్లాంటి వాళ్ళని ఏమైనా గుర్తించారా?
గతంలో ఏమైనా ఉంటే పోలీస్ వారికి చర్య తీసుకుంటారు. తీసుకొని మేజిస్ట్రేట్ తహసీల్దార్ దగ్గర one nought seven, one nought eight sections ప్రకారంగా బైండ్ ఓవర్ చేస్తారు. అంటే లాస్ట్ ఇయర్ క్రిమినల్ ఏమైనా యాక్షన్స్ ఉండి ఎవడన్నా మన మన జిల్లాలో అయితే నాకు తెలిసి ప్రశాంతంగానే ఇవన్నీ ఏమీ లేవని మనకున్నటువంటి బేసిక్ ఎస్పీ గారితో మాట్లాడినప్పుడు ఉదయం లేవన్నారు. ఏదైనా ఉంటే మాత్రం మీరు అన్నట్టు section one nought seven, section one nought eight కింద బైండ్ ఓవర్ చేసుకుని వారికి మొదలు ఇంకా ఉద్రిక్తంగా కాకుండా చేయటం జరుగుతుంది మన పోలీస్ వారు.
ఆయుధాల స్వాధీనం.
డీసీపీ గారి ఆధ్వర్యంలో వెపన్స్ ఏవైతే ఉంటాయో లైసెన్స్ వెపన్స్ కానీ చెక్ పోస్ట్ రాష్ట్రం ఎక్కడ మన జిల్లాలో అన్ని చెక్ చేస్తారు, ఆల్ వెహికల్స్ చెక్ చేస్తారు.
చెక్ పోస్టులు మారాయి సార్? పక్క నుంచి
అవసరమైతే వీళ్ళు చెక్ పాయింట్ కూడా మారుస్తారు, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. ఇంకేదైనా ఒకే దగ్గర ఉంటే వాళ్ళకి తెలిసిపోతుంది కాబట్టి ఇంకో తోవ దగ్గర వస్తురా అని చెప్పేసి ఇది స్టాటిక్గా కాకుండా మూమెంట్ తోటి ఉంటుంది.
మొబైల్ చెక్ పోస్ట్
ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటాయి సార్?
ఇది స్టార్ట్ అయింది ఇవాళ twenty four hours
ఇవాళ start election election పూర్తయ్యే వరకు కౌంటింగ్ కౌంటింగ్ కౌంటింగ్
మన కౌంటింగ్ డే వరకు కౌంటింగ్ డే వరకు ఉంటాయి ఈ ఫేజ్ కౌంటింగ్ వరకు.
కౌంటింగ్ ఓకే. అది కదా సార్, మూడు విడతలు ఉన్నది కదా ఇప్పుడు ఆలేరు ఫస్ట్ అంటే
ఎలక్షన్ కూడా అయిపోయినా ఉంటాయి.
ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ మన బౌండరీ సరిహద్దుల్లో కాబట్టి మనకి చివరి వరకు ఉంటాయి. ఫ్లయింగ్ స్క్వాడ్ మండలాల లెవెల్లో ఉంటుంది. అదేవిధంగా వీడియోస్ సర్వేలెన్స్ టీమ్ అని ఒకటి ఉంటుంది మండలాల్లో. ఏదైనా ప్రోగ్రాంలు జరుగుతుంటే, ఎలక్షన్ ప్రచారం జరుగుతుంటే ఎంతమంది హాజరయ్యారు, ఏంటి పరిస్థితి అని వీడియోగ్రాఫర్స్తో కూడినటువంటి వీడియో సర్వేలెన్స్ టీం ఉంటుంది.
యాభై యాభై వేలే
యాభై వేలు వార్డుకి
యాభై
యాభై వేలు లోపల ఉండాలి, నలభై తొమ్మిది వేలు అంతే కదా సార్?
అది ఖర్చు, అది ఖర్చు
ఖర్చు అనేది యాభై వేలే, అది యాభై వేలు లోపు
ఆహా, కాదు సార్, యాభై వేలు అంటే యాభై వేలు లోపు ఉండాలి, నలభై తొమ్మిది వేల వరకే అంతే సేమ్ కదా సార్.
కరెక్ట్. పాతదే నిబంధన.
ఎక్స్పెండిచర్
ఇక ముప్పై వేలు మరియు లక్ష యాభై వేలు సర్పంచ్.
అది ఐదు వేల లోపు ఉంటాయి.
ఐదు వేలు లోపు ఉంటే లక్ష యాభై వేలు, ఐదు వేల పైబడి ఉంటే రెండున్నర లక్షలు, వార్డుకి యాభై వేలు.